Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders అందరికీ కూడా కనుమ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు వీడియోలో ఇంట్రెస్టింగ్ టాపిక్ అనేది మనం మాట్లాడుకున్నాం. ఆల్రెడీ మనం గత 10 రోజుల ముందు కూడా మనం ఒకసారి మాట్లాడుకుందాం. మన ఏంటి అంటే జనవరి కల్లా ఏమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది చాలామంది ఫౌండర్స్ అయితే ప్రజెంట్ కన్ఫ్యూజన్లో ఉండడం జరిగింది. అసలు జనవరి కల్లా ఏమైనా వస్తుందా రాదా అండి, కొంచెం మీకు తెలిసినంత వరకు చెప్పండి, కొంచెం అటు ఇటు అయినా మేమేం పట్టించుకోమని చెప్పి చాలామంది అన్నారు కాబట్టి నేను అప్పట్లో చెప్పాను. ఇప్పుడు కూడా మరొకసారి క్లారిటీ అవ్వబోతున్నాను. అలాగే హైదరాబాద్ ఆఫీస్ ఉందా లేదా అనేది కూడా చాలామంది అడుగుతున్నారు. దీనికి కూడా ఆల్రెడీ గతంలో ఆన్సర్ ఇచ్చాం, మరొకసారి చెప్తాను అనమాట. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓఈఎస్, ఓ కనెక్ట్, ఆఖరికి ఓ ట్రిమ్ కూడా ప్రజెంట్ మనకి కొన్ని యూజ్ అయ్యే అప్లికేషన్లు అయితే ఆల్రెడీ ప్లేస్టోర్లో ఎప్పటి నుంచో ఉన్నాయి. మన కంపెనీ మన షట్ డౌన్ అయినప్పుడు కూడా ప్లేస్టోర్లో అప్లికేషన్లు తీసేయలేదు అనమాట. ప్లేస్టోర్లో అప్లికేషన్లు అలాగే ఉన్నాయి. అలాగే ఇప్పుడు నేను ప్రజెంట్ చూసినప్పుడు ఓ ట్రిమ్ కూడా ఓపెన్ చేశానండి. చూసారుగా ఓ ట్రిమ్ లోపలికి వెళ్తుంది. అలాగే ఓ ట్రిమ్లో ఇంతవరకు మనకి ఎలా ఆప్షన్స్ వచ్చే ఆప్షన్స్ కూడా అన్నీ కనిపిస్తున్నాయి. కానీ వాడేటప్పుడు అంటే మీరు ఏదైనా ట్రిమ్ చేసేటప్పుడు ప్రజెంట్ ఇన్వాలిడ్ అని ఆ రకంగా వస్తుంది. ఎందుకంటే మనకు ఓఈఎస్ నుంచి బేస్ లేదు కాబట్టి, అంతేకాని ఓఈఎస్లో మనకి ఆ ప్రోడక్ట్ లేదు కాబట్టి, ప్రోడక్ట్ లేకపోయినా జస్ట్ మనకు ఒక డాష్ బోర్డ్ లాంటిది మాత్రం ఓపెన్ అయింది కాబట్టి ఇంటిగ్రేషన్ పూర్తిగా అయిన తర్వాత మళ్ళీ యథావిధిగా మనకు ఓట్రిమ్ కూడా పనిచేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బ్యాక్గ్రౌండ్లో వర్క్ జరగకుండా మన యొక్క ప్రోడక్ట్స్ కానీ ఇవన్నీ మన యొక్క ప్లేస్టోర్లో ఉండవు కానీ ఎప్పుడూ తీసేయాలి. ఉంచారంటే బ్యాక్గ్రౌండ్లో వర్క్ జరుగుతుంది, ఆ నమ్మకం వాళ్ళకు ఉంది కాబట్టి ప్లేస్టోర్లో అప్లికేషన్లు ఉన్నాయి. వాటిలో నిన్న మనం మాట్లాడుకున్నట్టు ఓ కనెక్ట్ ద్వారా ఓఈఎస్లోకి వెళ్ళొచ్చు, అలాగే ఓట్రిమ్ ద్వారా కూడా ఓఈఎస్లోకి వెళ్ళొచ్చు. ఇంకొంతమందికి వచ్చే డౌట్ ఏంటంటే యాస్ సార్ ఎక్కడ చెప్పలేదు కదండి ఈ అప్లికేషన్లు వాడమని అని చెప్తున్నారు. ఈ అఫీషియల్ అప్లికేషన్లు అండి, ఇది కంపెనీ రిలీజ్ చేసింది. మీకు నిన్న వీడియో చూస్తే అర్థమవుతుంది అనమాట. ఆన్ ప్యాసివ్ LLC అని కనిపిస్తుంది అక్కడ, అంటే ఆన్ ప్యాసివ్ కంపెనీ అఫీషియల్గా లాంచ్ చేసిన అప్లికేషన్లు ఇవి, అంతేగాని మీరు నేను సృష్టించినవి కావు. దాంట్లో తెలుస్తుంది అన్నమాట ఏది ఒరిజినల్ ఏది ఫేక్ అనేది నేను వీడియో చూసినట్టయితే మీకు తెలుస్తుంది. ఓకేనా? కాబట్టి మనకు ఓట్రిమ్ కూడా 50% ఓపెన్ అవుతుంది. ఇంకా 50% పని అనేది మన ఓఈఎస్లో పూర్తిగా ఇంటిగ్రేషన్ అయిన తర్వాత అది కూడా పనిచేసే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? ఇది కూడా ఒక మంచి విషయం అయినా మనకు అనుకోవచ్చు అన్నమాట. అందుకే ఇది కూడా చెప్పాలనుకున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే జీరో ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడి లేని వ్యాపారాల కోసం ఆల్రెడీ నేను నిన్న వీడియోలో మన వీడియోలో కూడా చెప్పాను. ఈరోజు వీడియోలో కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో యూట్యూబ్ లింక్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేసి మీరైతే చూడొచ్చు అన్నమాట. ఓకేనండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా చాలామందికి వచ్చి ఇంకో డౌట్ ఏంటంటే ప్రజెంట్ అసలు హైదరాబాద్ ఆఫీస్ ఉందా లేదండి, లేకపోతే ప్రజెంట్ ఎక్కడికి మార్చారని అడుగుతున్నారండి. నేను ఆల్రెడీ రీసెంట్గా ఒక నెల నెలన్నర రోజుల ముందు అంటే అక్టోబర్ నవంబర్ ఆ టైంలో అయితే హైదరాబాద్ ఆఫీస్ వెళ్ళడం జరిగింది. దాదాపు 6 గంటలు అక్కడే కూర్చొని మొత్తం అంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు నెక్స్ట్ రోజు వీడియో చేసి చెప్పాను. ఏంటి అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ హైదరాబాద్ ఆఫీస్ అక్కడి నుంచి తీస్తున్నారని మాత్రమే మనకు తెలిసింది. నేను ఆ వీడియో చేసిన వారం రోజుల తర్వాత హైదరాబాద్ ఆఫీస్ అనేది హైటెక్ సిటీలోంచి తీసివేయడం జరిగింది. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆఫీస్ ఎక్కడ పెట్టారనేది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ నాకైతే లేదన్నమాట.
కాబట్టి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేకుండా పలానా ఆ చోట పెట్టారు ఈ చోట పెట్టారని మీతో అబద్ధాలు నేను చెప్పలేనండి. ఉన్నప్పుడు ఉందని చెప్పాను, లేనప్పుడు లేదనే చెప్తున్నాను అనమాట. ఓకేనా? కాబట్టి ఎక్కడ తీసి పెట్టారనేది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. ఓకేనా? కాబట్టి అది వచ్చిన తర్వాత మళ్ళీ దాని గురించి మనం మాట్లాడుకుందాం. అలాగే మరొక డౌట్ ఏమైనా వస్తుందంటే, అసలు 31 గల చాలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్టుగా వాట్సాప్ గ్రూపుల్లోనూ వాటిలో ఇట్లో వస్తుందండి. మరి ఎంతవరకు ఇది కరెక్ట్, మీకు తెలిసినంత వరకు చెప్పండి చాలామంది ఫౌండర్స్ అడుగుతున్నారండి. కాబట్టి నేనేమి ఖచ్చితంగా ఇదే జరుగుద్దని చెప్పను. బట్ ఏంటంటే మనకున్న ఎక్కువ జరుగుతున్న సిచ్యువేషన్లు బట్టి, ఇన్ఫర్మేషన్ బట్టి నేనైతే చెప్తున్నాను అంతే. అంతేగాని ఇదే పర్ఫెక్ట్ అని కూడా నేను చెప్పట్లే, ముందే చెప్తున్నానండి. అప్పుడు కూడా చెప్పాను, ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ కింద కన్సిడర్ చేయండి, కన్ఫర్మేషన్ కాదు. ఓకేనా? కాబట్టి ప్రజలు ఉన్న సిచ్యువేషన్ బట్టి మన యాస్ సార్ దగ్గరికి ఓఎస్ వెళ్ళిందని ఆల్రెడీ, అంటే కొత్తగా ఓఎస్ ఏదైతే డెవలప్మెంట్ చేశారో ఆ ఓఎస్ అనేది యాస్ సార్ దగ్గరికి వెళ్ళింది. కానీ దాంట్లో కొన్ని రకాల బగ్స్ రావడం చేత అది ఒక వారం నుంచి 10 రోజులు ఎక్స్ట్రా టైం తీసుకునే అవకాశం ఉంది. అది ఎప్పుడు వెళ్ళింది అంటే జనవరి 8, 9 ఆ రేంజ్లో మనకు వెళ్ళి ఉండొచ్చు. అంటే బయట నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్, కన్ఫర్మేషన్ కాదు, అందుకే 1-2 సార్లు చెప్తున్నాను అనమాట. కాబట్టి ఆయన వచ్చి చెప్పట్లా, ఎందుకంటే ఆయన ఇది గతంలాగా అప్డేట్లు ఏం జరగకుండా సరదాగా వచ్చి మనతో మాట్లాడి వెళ్ళేది కాదు. 31st రోజు మనకు విశేషం చెప్పాలి కాబట్టి ఆ రోజు క్రిస్మస్ రోజు అయితే వచ్చి వెళ్ళారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఆయన మళ్ళీ రావాలంటే ఆ బ్యాక్గ్రౌండ్లో ఏదైతే సిస్టాన్ని బిల్డ్ చేస్తున్నారో, అంటే తయారు చేస్తున్నారో ఆ సిస్టమ్ అనేది కంప్లీట్ అవ్వాలన్నమాట. ఆ సిస్టమ్ కంప్లీట్ అయ్యి ఎటువంటి బగ్స్ లేకపోతే ఆయన వచ్చి హ్యాపీగా చెప్తారు, పలానా మన సిస్టమ్ అనేది రెడీ అయిపోయింది, ఈరోజు రాత్రి నుంచి కానీ లేకపోతే 2 రోజులు అవతల నుంచి కానీ రెడీ అవుతుంది, దాని ద్వారా మీకు ఓఎస్ ఇంటిగ్రేషన్ అవుతుంది, కొత్త ఓఎస్ మీరు చూస్తారని ఆయన మనకి గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. ఆ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన రోజే మనకి ఓఎస్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. కాబట్టి ఈ రకంగా సిచ్యువేషన్ అనేది ఉంటుంది. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను చెప్తున్నాను కదండి, అక్కడికి యాస్ సార్ దగ్గరికి ఆల్రెడీ ప్రోడక్ట్ వెళ్ళింది. మరి వాటిలో ఎన్ని కలిపి వస్తున్నాయో తెలియదు. అంటే ఆ ఓఎస్లో మనకి కేవైసీ కలిపి వస్తుందా లేదా, ఓ కనెక్ట్ కానీ ఓ ట్రిమ్ ఓ నెట్ ఇవన్నీ కలిపి వస్తాయా లేదా, అన్ని అప్లికేషన్లతో కలిపి మనకి గతంలో ఏ రకంగా అయితే ఈజీగా అన్నీ ఓపెన్ అయ్యే విధంగా ఉన్నాయో అదే విధంగా వస్తుందా, లేదంటే ఓన్లీ ఓఎస్ వస్తుందా, ఇటువంటిది ఏవి కూడా మనకి కన్ఫర్మేషన్ ఏమీ లేదండి. ఓకేనా? జస్ట్ ఏంటంటే ఆయన దగ్గరికి సిస్టమ్ వెళ్ళింది ఓఎస్, ఆ ఓఎస్లో చిన్న బగ్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఒక వారం 10 రోజులు టైం పట్టే అవకాశం ఉందని చెప్పారు. అది జస్ట్ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఓకేనా? 1కి 4 సార్లు చెప్తున్నాను. మళ్ళీ మీరు డేట్లు చెప్పేశారు, మీరు జనవరి నెలాఖరికల్లా వచ్చేస్తుందని చెప్పేశారు అని చెప్పి మీరు అంటున్నారు. ఖచ్చితంగా మొన్న అనుకున్న విధంగా జరిగినట్టయితే జనవరి నెలాఖరు కూడా అవసరం లేదండి, మన 10వ తారీఖు వచ్చేసేది. కానీ అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కదా, అన్నీ మన మనసులో అనుకున్నట్టు మనకి ఇష్టం వచ్చినట్టు జరగవు. చిన్న ఉదాహరణ చెప్తాను, మళ్ళీ ప్రతిదీ నీ గురించే చెప్పుకుంటున్నావు అంటారు జనాలు. వేరే వాళ్ళని ఉద్దేశించి వేరే వాళ్ళని కించపరిచే బదులు మన మనం చేసుకుంటే తప్పే ఉందండి.
నిన్న సంక్రాంతి డబ్బులు లాస్ చేసుకోవడం, కోడి పందేలు అయ్యి ఇవి వేస్ట్ చేసుకోవడం ఎందుకని గాలిపటాలు తయారు చేసుకుని ఎగరేసుకుందామని ఫిక్స్ అయ్యాము. కాబట్టి మొన్న సాయంత్రం అంటే భోగి రోజు సాయంత్రం గాలిపటం తయారు చేసాము, ఎగరేసాము. ఎగరేస్తే మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిపి ఎగరేసినప్పుడు మా ఫ్రెండ్ అనుకోకుండా దారం వదిలేస్తే గాలిపటం ఎగిరిపోయింది. అరే ఎగిరిపోయింది కదా అని చెప్పి నవ్వుతున్నాను అనమాట నేను. నవ్వుతుంటే జస్ట్ ఇంకా అది ఎగిరిపోయి 5 సెకండ్లు కూడా అవ్వలేదు, ఒక గెద్ద వచ్చిన గాలిపటం కసక్కని చెప్పి దారం తెంపేసింది. అంటే చూశారు కదా, నాలాంటి వాడికి నిజంగా వేరే వాడి మీద అన్యాయం చేయాలని అనుకుంటే వెంటనే చూపిస్తుందండి ఎఫెక్ట్, సంవత్సరాలు సంవత్సరాలు పట్టదన్నమాట. అందుకే నేను మ్యాక్సిమం ఎవరిని ఇబ్బంది పెట్టాలనో మోసం చేయాలనో కోరుకోను, ఎందుకంటే ఆ ఎఫెక్ట్ నాకు వెంటనే తగులుతుంది, మిగతా వాళ్ళకి కాదు. ఓకేనా? సర్లే అయిపోయింది అది అయిపోయింది అని చెప్పి మళ్ళీ మధ్యాహ్నం ఫ్రెష్గా గాలిపటాలు ఎగరేసి మా ఫ్రెండ్ వాళ్ళ డాబా మీద ఎగరేసాము. రెండోసారి ఏం జరిగిందంటే మా ఫ్రెండ్స్ ఇద్దరు ఎగరలేదు, నాది ఎగిరింది. దాదాపు ఒక గంట దాకా బాగానే ఎంజాయ్ చేసాను. దాని తర్వాత మా ఫ్రెండ్ సరిగ్గా ఎగరట్లేదు అని చెప్పి ఎగరేద్దామని చెప్పి నాది ఒక రాయికి కడదామని రాయికి చుట్టా. చుట్టగానే ఆ రాయికున్న గరుకు వల్ల వెంటనే దారం తెగిపోయి గాలిపటం మళ్ళీ ఎగిరిపోయింది. అంటే చూశారు కదా, ఈ మన చేతిలో పనులు, జస్ట్ గాలిపటం ఎగరేయడం కదా అని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ మన దరిద్రం ఎలా ఉంటుందంటే ఆ టైంలో అది సిచ్యువేషన్ డిమాండ్ చేయదన్నమాట. అంటే మనం ఒకటి అనుకుంటాం, అది ఇంకోటి జరుగుద్ది. కాబట్టి చిన్న గాలిపటం ఎగరేయడానికి నాకు 2 సార్లు ఫెయిల్యూర్స్ వచ్చినాయి నిన్న. ఓకేనా? కాబట్టి నేను చెప్తున్నా, ఇది ఒక ప్రోడక్టు, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అంతా చేయాలి. దాంట్లో ఇంటిగ్రేట్ చేసేటప్పుడు చిన్న బగ్ వచ్చినా సరే కేవలం మీరు నేనో కాదండి బాధపడేది, మొత్తం ఎవరైతే ఫౌండర్స్ ఉన్నారో వారందరూ కూడా బాధపడతారు. ఏందిరా ఇన్ని సంవత్సరాలు అయింది, మళ్ళీ ఇన్ని నెలలు ఆపారు, మళ్ళీ ఇప్పుడు కూడా ఏదో ఒక రోగం వస్తూనే ఉంది అని చెప్పి ఫీల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు 1కి 4 సార్లు చెక్ చేసి మనకు తేవడానికి చూస్తున్నారన్నమాట. ఇక్కడ మనకు గుడ్ న్యూస్ నేను చాలాసార్లు చెప్పేది ఏంటంటే, మనతో రెండోసారి ప్యాకేజ్ కట్టించుకోవాలి. అంటే ఒక 3-4 నెలలు సిస్టమ్ మొత్తం డౌన్ అయిపోయి ఎటువంటి ప్రోడక్ట్ లేనప్పుడు మళ్ళీ మన వైఎస్ తీసుకొచ్చారు. ఒక 3 నెలల తర్వాత తీసుకొచ్చినప్పుడు మా కంపెనీలో ప్రజెంట్ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీరు అందరూ మళ్ళీ ఇంకోసారి ప్యాకేజీలు కట్టండి, మనకు ప్యాకేజీలు ఓపెన్ చేసి డబ్బులు కట్టించాల. అదే మనకు ఒక మంచి విషయం మన కంపెనీలో మన యాసర్ చేసేది. కాబట్టి ఆయనకు విలువ, ఆయనకు వాల్యూ అనేది నేను ఎప్పుడు ఇస్తూ ఉంటాను అనమాట. మిగతా వాళ్ళు అంటారా వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చిన వరంగా చాలామంది అయితే మనకి గ్రూపుల్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, హిందీ యూట్యూబర్లు అయితే చాలామంది జైల్లో పెట్టారు, పోలీస్ స్టేషన్లో వేస్తారని కూడా ఫేక్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేశారన్నమాట. కాబట్టి ఫేక్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసినంత మాత్రాన మనకి ఏమైనా అయిందా? ఏమీ అవ్వలేదు. కంపెనీ అలాగా ఉంది, మనం అలాగా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క వర్క్స్ మీరు చేసుకుంటూ ప్రజెంట్ మీకున్న మనీ ఇబ్బందులు అంటే ఆర్థిక పరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నట్టయితే ఎంతో కొంత మీరు దాన్ని సవరించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎంతో కొంత మీకు అది పీస్ఫుల్ అయితే కొంచెం రిలాక్స్ మోడ్లో ఉంటారు. అంతేగాని మొత్తం భారాన్ని మొత్తం ఆన్ పేస్ మీద వేసేస్తున్నారు చాలామంది ఫౌండర్స్. నేను చాలా వీడియోలో కూడా చెప్పా, మొత్తం భారం అంతా మనం ఆన్ పేస్ మీద పెట్టద్దండి. ఎందుకంటే వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు, మనం చేసే పని మనం చేయాలి, అంతే కదా. ఎక్కడా కూడా మన కంపెనీ మీరు ఏం పని చేయాల్సిన అవసరం లేదు, అంతా మేమే చూసుకుంటాం, పని మానేయండి అని కంపెనీ చెప్పలే. మన కంపెనీ ఏం చెప్పిందంటే మీరు పని చేసేదానికన్నా కూడా మేము మంచిగా మీకు ఇన్కమ్ అనేది ఇస్తాము కంపెనీ మనకి పబ్లిక్లోకి వెళ్ళిన తర్వాత అని వాళ్ళు చెప్పారు. ఓకేనా? కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం కొన్ని ఇబ్బందులు పడుతున్నాము, అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మీరు కోపపడినా, చిరాకు పడినా, బాధపడినా ఏం జరుగుతుందో అది మాత్రమే నేను చెప్పగలనండి. నా సొంతంగా మిగతా ఏమీ చెప్పలేనమాట. కాబట్టి గమనించగలరు. ఆ దేవుణ్ణి మళ్ళీ మరొకసారి నేనైతే కోరుకోవడం జరిగింది. ఈ జనవరి నెలాఖరికల్లా కనీసం మన సిస్టమ్ బ్యాక్ రావాలి. నేను ముందే చెప్తున్నానండి, జనవరి నెలాఖరికల్లా మీకు విత్డ్రాలు వస్తాయి, అందరికీ డబ్బులు వచ్చేస్తాయి అనేది అది ఖచ్చితంగా మనం చెప్పలేము. ఎందుకంటే మనకు ముందు సిస్టమ్ బ్యాక్ రావాలి కదా. సిస్టమే రాకుండా డబ్బులు వస్తాయి అనుకోవడం కరెక్ట్ కాదు. కానీ సిస్టమ్ రావాలని కోరుకోవడంలో తప్పులేదు కదండి. కాబట్టి మీకు చెప్పాను కదా, చిన్న కాలిపటం ఎగరేయడంలోనే బోల్డ్ ఇబ్బందులు వస్తున్నాయి. అలాగే యూట్యూబ్ వీడియోలు మీకు డైలీ నేను పెడుతున్నప్పుడు కూడా కొన్నిసార్లు నా నెట్ ఎంత స్పీడ్గా ఉన్నా సరే అది అప్లోడ్ అవ్వదన్నమాట. అప్లోడ్ అవ్వకపోవడం వల్ల మళ్ళీ అరగంట 20 నిమిషాలు వేస్ట్ అవుతుంది. అంటే వీడియో చేయడానికి ఒక 2 గంటలు టైం తీసుకోవాలి, ఆ చేసిన సబ్జెక్ట్ మీకు చెప్పడానికి ఒక అరగంట టైం తీసుకోవాలి, ఆ చెప్పిన సబ్జెక్ట్ మీకు అప్లోడ్ చేయడానికి ఒక అరగంట టైం తీసుకోవాలి. ఇలా రోజుకు 2.5 నుంచి 3 గంటలు మీకోసం నేను టైం కేటాయించి చెప్తున్నాను. దేని గురించి? రోజు పొద్దున్నే మన వాయిస్ వింటే కానీ వాళ్ళకి కొద్దిగా ఆనందంగా అనిపించదు అని చెప్పి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మీకు వేస్ట్ సబ్జెక్ట్ కాకుండా కొంచెం పనికొచ్చే ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. అలాగని చెప్పి నాది ఒకటిదే చూస్తారంటే చాలామంది ఫౌండర్స్ వేరే వేరే యూట్యూబ్లు చూస్తున్నారు, చూడడం తప్పు కాదు. కానీ వాళ్ళ దాంట్లో సబ్జెక్ట్ లేనప్పుడు కూడా వాళ్ళు చూసి మళ్ళీ వాళ్ళు ఏదో డేట్లు చెప్తే ఆ డేట్లు వచ్చి నన్ను అడుగుతారు, పలానా డేట్ అంటున్నారు కరెక్టా కాదని. నేను అందుకే డేట్లు చెప్పట్లేదండి. మనకైతే సిస్టమ్ అనేది ఏం జరుగుతుంది అనేది మొత్తం యాసార్ దగ్గరికి వెళ్ళింది. కానీ ఆ దాంట్లో కొన్ని బగ్స్ ఉంటాయి కాబట్టి ఆ బగ్స్ని క్లియరిటీ చేసుకుని మళ్ళీ అది రెండోసారి మళ్ళీ యాస్ దగ్గరికి వెళ్ళాలి. యాస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన ఓకే చేస్తేనే మనకు సిస్టమ్ అనేది వస్తుంది. కాబట్టి మనం ఈ నెలాఖరికల్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఎక్స్పెక్ట్ మాత్రమే చేస్తున్నాం. 1కి 4 సార్లు చెప్తున్నాను. అది రావాలా లేదా అనేది ఆ దేవుడి మీద అలాగే టెక్ టీమ్ మీద ఆధారపడి ఉంటుంది, మీ మీద నా మీద అయితే కాదు. ఓకేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మన రెండో ఛానల్కి సంబంధించిన జీరో ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన వీడియో లింక్ అనేది కింద ఉంది, దాని మీద క్లిక్ చేసి ఆ వీడియో చూడండి. మీకు కూడా ఏదో ఒక బెనిఫిట్ అనేది ఉంటుంది. ఎటువంటి డబ్బులు పెట్టకుండా మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు. ఓకేనండి, thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.